globenews 24by7 వార్తలకు స్వాగతం. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జీ మండలంలో 2023-2024 సంవత్సరంలో సాయందర్ నవోదయ గురుకుల సైనిక కోచింగ్ సెంటర్ స్థాపించిన 2023-2025 విద్యా సంవత్సరానికి జిఎస్ స్కూలుగా తీర్చిదిద్దడం జరిగింది. ఐదుగురు విద్యార్థులతో స్థాపించిన ఈ సంస్థ నుంచి ఇద్దరు సైనికులు షార్ట్ లిస్టులో ఎంపికయ్యారు. ఇదే సంవత్సరం 20 మంది విద్యార్థులకు 16 మంది గురుకులంలో ఎంపికయ్యారు. అందులో ఒక్కరు బెల్లంపల్లి సిఓఈకి ఎంపికయ్యారు. రెండవ సంవత్సరం 20 మంది విద్యార్థులకు 17 మంది ఎంపిక కావడం జరిగింది. ఇందులో ఇద్దరు బెల్లంపల్లి సిఓఈకి ఎంపిక కావడం జరిగింది.
నిర్మల్ జిల్లా ప్రజలకు నమస్కారములు. అలాగే ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు గడ్డం సాయందర్. నేను నర్సాపూర్ జీ మండలంలో గల జిఎస్ స్కూల్ మరియు సాయందర్ నవోదయ గురుకుల సైనిక్ కోచింగ్ సెంటర్లో కరస్పాండెంట్గా పనిచేస్తున్నాను. సో ముందుగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను ఈ సంస్థని 2023-24లో ఒక ఐదుగురు విద్యార్థులతో స్థాపించడం జరిగింది. సో ఈ ఐదుగురు విద్యార్థులతో స్థాపించినటువంటి ఈ సంస్థ నందు ఇద్దరు సైనిక్ స్కూల్ నందు షార్ట్ లిస్ట్ ఎంపుకోవడం జరిగింది. అలాగే అక్టోబర్లో జాయిన్ అయినటువంటి గురుకుల విద్యార్థులు 20 మంది విద్యార్థులలో ఒక 16 మంది గురుకులకి సెలెక్ట్ కావడం జరిగింది. అందులో ఒక విద్యార్థి సిఓఈ బెల్లంపల్లిలో సెలెక్ట్ కావడం జరిగింది. సో అలాగే సెకండ్ ఇయర్లో 20 మంది విద్యార్థులకు గాను 17 మంది విద్యార్థులకి గురుకులలో సీట్లు సాధించడం జరిగింది. ఈ 17 మంది విద్యార్థులలో మళ్ళీ ఒక ఇద్దరు సిఓఈ బెల్లంపల్లిలో సెలెక్ట్ కావడం జరిగింది. ఇది మా యొక్క కృషికి నిదర్శనం. సో మేము ఇలాగే మా కష్టాన్ని కొనసాగిస్తున్నాము. ఈ కష్టానికి మీ పోషకుల నుంచి ఒక మీ యొక్క సహకారం మాకు కావాలి. మీకు ఉన్నటువంటి, మీకు చాలా సోర్సెస్ బయట ఉన్నాయి, చాలా కోచింగ్ సెంటర్స్ బయట అందుబాటులో ఉన్నవి. సో అందులో నుంచి మా దగ్గర ఒక నెల పాటు మీ బాబుని కానీ మీ పాపని కానీ ఇక్కడ వేసి చూడండి. ఆ నెల తర్వాత మీ బాబులో కనుక మీ పాపలో కనుక ఎటువంటి మార్పు రాకపోతే మీ ఎటువంటి రూపాయి కూడా మీ ఫీజు రూపంలో తీసుకోకుండా మీ పాపని వాపసు పంపించడం జరుగుతుంది. అంత కాన్ఫిడెంట్తో మేము ఎందుకు చెప్పగలుగుతున్నామంటే, మాకు ఈ 3 సంవత్సరాల్లో ఉన్నటువంటి ఆ పిల్లల మీద, ఆ పోషకుల మీద ఉన్నటువంటి నమ్మకం.
ఎందుకంటే ఎటువంటి జీరో నాలెడ్జ్ స్టూడెంట్స్ని మా దగ్గర జాయిన్ చేయించినా సరే వాళ్ళని ఒక మంచి బేసిక్ ఎడ్యుకేషన్ ఇచ్చి, బేసిక్ వాల్యూస్ నేర్పించి, education is not important and the values also very important thing in our human being, for human being. So ఈ రెండింటిని నమ్ముకొని ఇన్స్టిట్యూషన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి గుంపులో గోవిందలాగా మీ పిల్లల్ని 100లో 200 మందిలో జాయిన్ చేసే కన్నా తక్కువ మంది ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్ని నమ్ముకుంటే మీకు రిజల్ట్ రాకపోతే వితిన్ వన్ మంత్ లోపల మీ పాపను కానీ మీ బాబుని కానీ మీరు నా దగ్గర నుంచి ఎటువంటి మొహమాటం లేకుండా నా మొహం మీద ఏం ఇన్స్టిట్యూషన్ అని చెప్పి మరీ తీసుకెళ్ళవచ్చు. సో దానికి మేము గ్యారంటీ ఇస్తున్నాము. సో అంతే.
బతుకమ్మ ఇప్పుడు నా సాంగ్ పెట్టారా? మస్తు ఉంటుంది. ఓయ్. బతుకమ్మ చిన్నారి బతుకమ్మ సాంగ్ స్టెప్స్ ఉంటాయి మంచిగా. చిన్నారి బతుకమ్మ, ఆ సాంగ్ పెట్టమనండి మీకు. చిన్నారి బతుకమ్మ. ఏయ్, బతుకమ్మ వేయాలా?
ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిందే.
భలే పుట్టు గుచ్చి పుడమి మురిసే ఓలాలి గుమ్మడి, ఓలాలి ముద్దుల గుమ్మడి, ఓలాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పలుకు దిరిసే, పప్పులన్నీ చిందులు వేసే.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ అడిగింది.